అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం గంగాధర్ గారు.
నమస్కారం అండి.
చాలా చాలా thanks అండి, మీరు ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చేసి మీరు ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు ఆ, చాలా రుణపడి ఉంటాము. ఆ, సార్, ఆ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ, వైసీపీ ఏ, ఏజెంట్లకి సలహాలు ఇస్తూ, పోలింగ్ ఏజెంట్లకు, ఆ, ఏంటి ఈ ఈ కౌంటింగ్ ఏజెంట్లకు సలహాలు ఇస్తూ, ఆ, అన్ని రూల్స్ ప్రకారం వెళ్ళే వాళ్ళకి మాకు అవసరం లేదు, ఖచ్చితంగా మీరు వాదించే వాళ్ళే వెళ్ళాలని చెప్పేసి అన్నారు. అంటే ఇండైరెక్ట్గా గొడవలు పెట్టుకోండి, ఎలాగైనా సరే దాన్ని మీరు రిజల్ట్స్ తారుమారు చేసేలాగా చేయండి అని చెప్పేసి చెప్పినట్టుగా ఉంది. ఎగ్జిట్ పోల్స్ని చూసేసి తర్వాత ఇంత హడ వైసీపీ కూటమిలో ఆ, ఉన్న కాన్ఫిడెన్స్ చూసి ఆ, దానికి తెగబడతారంటారా వైసీపీ ఏజెంట్లు కానీ వీళ్ళు సాహసం చేయగలుగుతారంటారా? అలాగే ఇంతకుముందులాగా అధికారులు సహకరించడం లేదు, పోలీసులు కూడా పహారా కూడా ఎక్కువైంది. ఆ, నిజంగా అంత ధైర్యం చేయగలుగుతారంటారా? మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
ఓకేనండి. ఫస్ట్ thanks అండి ఇన్వైట్ చేసినందుకు మీ ఛానల్కి. అలాగే ఆల్ the best me channel కూడా. ఛానల్ నుంచి కష్టపడతా ఉన్నారు.
Thank you sir.
Neutral information అలాగే అన్బయాస్డ్గా తీసుకురావడానికి చాలా ట్రై చేస్తున్నారు మీ వంతుగా. Thank you దానికి.
ధన్యవాదాలు.
ఓకే, మీరు అడిగిన దాన్ని ఇది చూస్తే ఫస్ట్ ఏంటంటే అసలు మామూలుగా మన డెమోక్రసీలో అలాంటివి జరగడానికి అవకాశం ఉండదండి. ఏది కౌంటింగ్ దాంట్లో ఏదో మ్యానిపులేట్ చేసేసి ఇదంతా చేయటం. కాకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే ఇలాంటిది రెండు వేల తొమ్మిది నుంచి ప్రారంభమైంది. ఇలాంటి ఒక డిస్కషన్ ఆ రోజు జరిగినాయా లేదా అనేది తీసి పక్కన పెడితే ఇలాంటి ఒక డిస్కషన్ రెండు వేల తొమ్మిది నుంచి ప్రారంభమైంది. రెండు వేల తొమ్మిదిలో మీరు చూస్తే ఆ రోజు రాజమండ్రి ఎంపీ సీటు మురళీమోహన్ గారు అండ్ ఉండవల్లి అరుణ్ కుమార్ పోటీ చేసింది కాంగ్రెస్ నుంచి. సో ఆ రోజు ఆయన మురళీమోహన్ గారు గెలిచారు. కానీ ఏదో గోల చేసి అటు కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఏదో ఒక ఇది చేసేసి చేశారు అనే ఒక రూమర్ అయితే అప్పట్లో బాగా స్ప్రెడ్ అయిందనమాట. దానికాడ బాగా గొడవైంది. అప్పటిదాకా ఇలాంటివి చేస్తారు అని అనేది ఎవరు ఇది చేయలేదు. అలాగే మొన్న రెండు వేల పంతొమ్మిది చూశారనుకోండి, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అలాంటిది ఏమీ రాలేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాంటిదే వచ్చింది. ఏది సెంట్రల్ బోండా ఉమా గారిది, ఆయన గెలిచినా కానీ వీళ్ళు ఇది చేసి దొమ్మి చేసి ఇది చేశారు అని. అలాగే తిరుపతి ఎమ్మెల్యే సీట్ అండి, తిరుపతి ఎమ్మెల్యే ఆవిడ పాపం బయటకు వచ్చి కూడా ఏడ్చారు, నన్ను అన్యాయం చేశారు ఇది ఇది అని అనేసి. సో వీళ్ళేంటంటే మేము ఏదైనా చేయగలుగుతాము అని అనేసి ఒకటి చూయించుకోవడానికి ఫస్ట్ థింగ్, దానికోసం ఇదంతా ప్రిపేర్ చేస్తే ఇది చెప్పాడు. కాకపోతే వీళ్ళు
నా క్వశ్చన్ ఉద్దేశం అదే అండి, ఎందుకంటే ఇంతకుముందు అధికారులు సహకరించారు. నా ఉద్దేశం ఏంటంటే అధికారులు అడ్డగోలు సహకరించారు, రిజల్ట్ని కూడా తారుమారు చేసే చేయగలిగారు. ఇప్పుడు అంత సాహసం చేయగలరా?
ఓకే, అది ఆ రోజు నిజంగా అవి జరిగినాయా లేకపోతే బయటకి ఇది రూమర్ లాగా ఇలా క్రియేట్ అయిందా అని అనేది మనము కన్ఫర్మ్ చేసి చెప్పలేమన్నమాట అక్కడ. సో ఇప్పుడు అధికారులు అని అనేది చూస్తే అందరూ ఒకేలాగా ఉండరండి. ఎప్పుడైనా కానీ నిజాయితీ పరులైన అధికారులు ఉంటారు, మిగతా వాళ్ళు అది పౌర సమాజంలో ఎలా ఉంటారో అధికారులు అలా ఉంటారు, అన్నిట్లో అలానే ఉంటారు. మీకు చూస్తే మొన్న పోలింగ్ రోజు కూడా ఇలానే అనుకున్నారు. మరి పోలింగ్ రోజు అన్ని చోట్ల తిరగబడ్డారు కదా తెలుగుదేశం కార్యకర్తలు, అన్ని చోట్ల ఎక్కడా కూడా వాళ్ళని ఏమీ చేయకుండా అడ్డుకట్టేయగలిగారు. సో పోలింగ్ రోజే అలా చేసినప్పుడు కౌంటింగ్ రోజు అని అనేది మీరు అదేమి ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాకపోతే వాళ్ళ కార్యకర్తల్లో ఆ కౌంటింగ్ ఏజెంట్లో ఒక రకమైన ధైర్యము ఇలాంటివి నింపడానికి అనమాట అలా చేస్తున్నారు. ఏంటంటే ఏదన్నా వస్తే అడ్డగోలుగా ఏదో ఒకటి మాట్లాడటము ఇలాంటివి చేయటము అని అనేసి ఆయన ఉండేసి రూల్స్ ప్రకారం మాట్లాడేవాళ్ళు వెళ్ళండి అని అనేసి చెప్పారనుకోండి, రూల్స్ ప్రకారం గట్టిగా మాట్లాడేవాళ్ళు ఎలాంటి అని చెప్పారనుకోండి, అది ఓకే, అది కరెక్టే. కానీ రూల్స్ ఫాలో అయ్యేవాళ్ళు వద్దు అని అనేసి అంటున్నారు. అదేంటిదో అసలు వీళ్ళు విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారండి. మీకు రేపు కౌంటింగ్ దాంట్లో కూడా మీకు చూస్తే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయి. ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా అన్నీ ఇచ్చేసినాయి. మీరు ఓకే, ఒక ఏజెన్సీ ఒకసారి సక్సెస్ అవ్వచ్చు, ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు ఇలా. కానీ మనం టాప్ టెన్ ఏజెన్సీస్ ఇలా తీసుకున్నాం అనుకోండి, టాప్ టెన్ ఏజెన్సీస్ మనకి ఇండియాలో నంబర్ వన్ అనేసి అంటే యాక్సిస్ my India అంటారు. ఆ యాక్సిస్ ఇండియా తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఇచ్చింది. ఆ నెక్స్ట్ సి ఓటర్ ఇచ్చింది. అలాగే టుడేస్ చాణక్య ఏపీ మీటర్లో ఒకసారి ఫెయిల్ అయినా కానీ అది నంబర్ వన్ ఏజెన్సీనే, అది TDP కూటమికే ఇచ్చింది. అలాగే పీపుల్స్ పల్స్ TDP కూటమికే ఇచ్చింది. అలాగే న్యూస్ ఎయిటీన్ సిఎన్ఎన్ కూడా TDP కూటమికే ఇచ్చింది. ఇండియా టీవీ TDP కూటమికే ఇచ్చింది. అలాగే ఇంకా నేషనల్లో ఇవి టాప్ సిక్స్ అనుకోవచ్చు. ఈ టాప్ సిక్స్ తెలుగుదేశం కూటమికే ఇచ్చారు. అలాగే లోకల్లో కొంచెం పాపులారిటీ ఉన్నాయి కానీ కొంచెం క్రెడిబిలిటీ ఉన్న సర్వీస్ అంటే జమీన్ రైతు ఓల్డ్ది నైన్టీన్ ఎయిటీస్ నుంచి వస్తున్నారు, వాళ్ళది యాక్యురేట్గా ఉంటుంది దాదాపుగా. వాళ్ళు తెలుగుదేశం కూటమికే ఇచ్చారు. అలాగే రీసెంట్గా పాపులర్ అయిన కేకే సర్వే కానీ అలాగే రైజ్ ప్రవీణ్ కానీ ఇది కూడా తెలుగుదేశం కూటమికే ఇచ్చారు. ఓకే, ఆరా మస్తాన్ ఒకసారి ఆంధ్ర మీటర్లో ఫెయిల్ అయినా కానీ ఆయనది కూడా ఒక పాపులర్ అండ్ క్రెడిబిలిటీ ఉన్న సర్వే కిందే అనుకుంటారు. అది ఒకటే వైసీపీకి ఇచ్చింది. మీకు టాప్ టెన్ చూస్తే టాప్ టెన్లో నైన్ దీనికి ఇచ్చారు, ఒకటే ఇది ఇచ్చారు. మీకేంటంటే వీళ్ళు దీన్ని చూపించి ఆ ఎగ్జిట్ పోల్స్ దాంట్లో కూడా మీరు సాక్షిలో చూసారంటే ఈ రోజు నిన్న మొత్తం హెడ్లైన్స్ మొత్తం ఎగ్జిట్ పోల్స్ మొత్తం వైసీపీకే అని అనేసి వేసుకున్నారు. ఏంటంటే ఆ కౌంటింగ్ ఏజెంట్స్ అందరిలో ఒక ధైర్యం నింపడానికి అని అనేసి ఇలా చేయటానికి అని అనేసి. సో ఎవరు ఎంత ఇది చేసినా కానీ ప్రజలకి అన్ని చూస్తానే ఉన్నారు, అన్ని తెలుస్తూనే ఉన్నాయి. అలాగే ఎదుటోళ్ళు కూడా అంత ఫ్రీ హ్యాండ్గా ఇచ్చేసి వదిలేసి కూర్చునే రోజులు లేదు కదా. మొన్న పోలింగ్లోనే అలా చేసినప్పుడు కౌంటింగ్ రోజు ఎలా చేస్తారు అని అనేది అందరికీ తెలిసిందే. అతను
చూద్దాం సార్. మరి అంటే మీరు చెప్పినట్టు ఏమన్నా అంటే ఈ గొడవలు గట్రా చేయాలనుకుంటే మాత్రం ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి టూ థౌజండ్ నైన్టీన్లో జేఎస్పీ Janasena పార్టీ నుంచి పోటీ చేయడం ఇష్టం లేదు. పోటీ చేసినా కూడా అక్కడ గెలవడానికి అర్థమైపోయింది. సో ఏం చేశాడంటే కరెక్ట్గా తొమ్మిది గంటల వరకు తొమ్మిది గంటలప్పుడు అనుకుంటా మార్నింగ్ పోలింగ్ స్టార్ట్ అయిన గంటకి ఒక ఈవీఎం పగలు కొట్టేసి వెళ్ళి జైల్లో కూర్చున్నాడు అనమాట. అలాగా వీళ్ళు ఎలాగో గెలవరు రేపు అని అర్థమైపోయిన తర్వాత సింపుల్గా ఏదో చిన్న గొడవ పెట్టుకున్నా సరే బయటికి వెళ్ళిపోయేసి ఓకే మాకు సంబంధం లేదని చెప్పేసి చేతులు దులుపుకుంటారేమో మరి. ఖచ్చితంగా మాత్రం గొడవలు చేస్తే మాత్రం దానికి తగిన రీతిలోనే ఉంటుంది కూడా, దానివల్ల కూడా రిజల్ట్ కూడా.
మొన్న పిన్నెల్లి గారి ఎపిసోడ్ చూసిన తర్వాత కూడా ఇంకా మళ్ళీ గొడవలు చేస్తారు అని అనేసి అయితే అనుకున్నాను అనమాట. వెళ్ళేసి ఆయన టకల్లా ఈవీఎం బద్దలు కొట్టేశాడు. తర్వాత ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఇదంతా అందరూ చూశారు. ఏంటంటే మిగతా కొంతమందికి ఇప్పుడు సజ్జల గారు చెప్పినట్టు రూల్స్ తెలియని వాళ్ళు కొందరు ఉన్నారనుకోండి, ఓకే మనకేం కాదు మన వెనక సజ్జలు ఉన్నాడు ఏదైనా చేస్తాడు అనే ఉద్దేశంతో ఇది వెళ్ళొచ్చు. కానీ వీళ్ళంతా రామకృష్ణారెడ్డి ఎపిసోడ్ చూశారు మొన్న. చూసిన తర్వాత ఓకే పిన్నెల్లి దానికే ఇట్టయింది, ఇంకా మన పరిస్థితి ఎట్ట ఉంటుందో మనం అర్థం చేసుకోగలుగుతాము. వెంటనే మా పార్టీకి ఇతనికి సంబంధం లేదని సజ్జలే ప్రెస్ నోట్ ఎత్తాడు, మనకెందుకు ఈ గోల అని అనేసి ఎవరు అంత రిస్క్ తీసుకుంటారు అని అయితే నేను అనుకోను. అలాగే లోకల్లో కూడా స్ట్రాంగ్గా ఎవరికాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, ఎవరు వాళ్ళు కరెక్ట్ అయిన వాళ్ళే పెట్టుకుంటారు అనమాట. వీళ్ళు చెప్పినట్టు ఇది చేయరు.
యా, చూద్దాం సార్, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్లోనా ఇంకా ఈ పాటికే రేపు ఈ పాటికి జాతర మొదలైపోతుంది. రిజల్ట్స్ ఒక్కొక్కటి కూడా వెలువడుతూ ఉంటాయి ఒక్కొక్క రౌండ్. ఇంకా చూద్దాం మరి, సర్వేలు చెప్పినట్టు TDP కూటమా లేదంటే ఆరా మస్తాన్ చెప్పినట్టు వైసీపీనా అనేసి. ధన్యవాదాలు సార్.
Okay, thank you.